సాధన అలానే పెంచుకుంటూ వెళ్తే దూరంగా ఎక్కడ ఏం జరుగుతుంది అనేది అలా మనకి సిమ్టమ్స్ లా కనిపించేదే దివ్య దృష్టిగా మారిపోతుంది అనే టాపిక్ అప్పుడు ఆయనతో మాట్లాడుకున్నాం అనమాట. అంటే నేను చెప్తాను, మనం ఒక హెడ్డింగ్ పెట్టామంటే దానికి ఎలా సాధన చేయాలి, దానికి రుజువులు ఏంటి, ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పే కదా, దానికోసం నేను ముందుగా ఇది చెప్పాను అనమాట. అట్లా ఆధ్యాత్మికతో సంబంధము లైఫ్ని దానికే ప్రాధాన్యత ఇస్తూ సాధన చేస్తే మాత్రం పొందుతారు. అట్లా కొన్ని కొన్ని సిద్ధులు పొందుతారు అనమాట. కాబట్టి ఎవరో కాకుండా మన లైఫ్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అనేది మన మనకు తెలుస్తూ ఉంటుంది ఫస్ట్. అట్లా ప్రతి ఒక్కరిది తెలుసుకోవాల్సిన పని లేదు కదా, అవసరమైనప్పుడు మాత్రమే వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే అలాంటప్పుడు ఉపయోగించాల్సి వస్తుంది. లేదంటే మన లైఫ్ మనకు తెలుస్తూ ఉంటుంది. దాన్ని సరైన దారిలో పెట్టుకోవడానికి మాత్రమే ఇలాంటివి కొంత సాధించిన తర్వాత.